మరోసారి ఆశీర్వదిస్తే మరింత గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కోవూరి వీరేశం తెలిపారు. వికారాబాద్ జిల్లా బొమ్రాస్పేట్ మండల కేంద్రానికి చెందిన ఆయన మండల కాంగ్రెస్ అధ్యక్షుడు గండీడ్ నరసింహుల్గౌడ్ మరియు గ్రామానికి చెందిన ముఖ్య నేతలు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి భూలక్ష్మి దేవాలయం నుంచి నామినేషన్ కేంద్రం వరకు ర్యాలీగా బయలుదేరొచ్చి రిటర్నింగ్ అధికారి వి శివరాజుకి నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కేవలం సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వంతోనే గ్రామాభివృద్ధి సాధ్యపడుతుందని ఆయన అన్నారు. అందుకు గ్రామ ప్రజలు ఆలోచించి తమ అమూల్యమైన ఓటు సద్వినియోగమయ్యేలా అభివృద్ధి పరిచి అభ్యర్థినైన తనకు వేసి ఆశీర్వదించాలని ఆయన గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో సంగాయిపల్లి నరసింహులు, పుట్టి నరసింహులు, చౌదరిపల్లి అనంతయ్య, మొల్లా అఫ్సర్, కటికే శేఖర్, గొట్టిముక్కల నరేందర్, మతిన్ షికేందర్, బట్టల మైనుద్దీన్, లిసాన్, ఇందూర్ మన్నన్ తదితరులు పాల్గొన్నారు.
मैं दूसरा रस्तो ना मैं एवढी हमारा ऑफिस में.